Hello friends, good afternoon. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి నేనైతే లంచ్ అండి. లంచ్లోకి మంచి కూర అనేది ప్రిపేర్ చేసుకున్నాను. అదే మెంతి కూర పప్పు అండి. దీంట్లోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అసలు ఎంత యమ్మీ అంటే. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. అందులో ఒక కప్పు కందిపప్పు వేసుకున్నాను. అదే దాన్ని క్లీన్ చేసేసుకొని మనము కొంచెం వాటర్ పోసేసుకొని మనము దీన్ని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని స్టవ్ మీద అనేది పెట్టేసుకుందాము. ఇంతలోపే మనము మెంతికూర కట్టలు ఉంటాయి. నేను 2 కట్టలు అయితే తెచ్చుకున్నాను. ఇవి కొంచెం అంటే ఏర్లు ఉన్నాయి కదా, అవి కట్ చేసేసుకొని ఇక్కడ కొంచెం పెద్ద పెద్ద కాడలు ఉంటాయి కదా, అవి తీసేసుకొని నేను మొత్తము వలిచి పెట్టేసుకున్నానండి. దీన్ని కూడా బాగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు విజిల్ అయితే నాకు అయిపోయింది. నేను 3 విజిల్ అయిపోయాయి. చూసారా ఎట్లా ఉందో, పప్పు అనేది బాగా స్మాష్ అయిపోయింది. ఇది ఎనుపుకొని పప్పు గుంత ఎనుపుకోవచ్చు, లేదంటే గెరిటితో అట్లా అనుకున్న అదే అయిపోతుంది. ఇప్పుడైతే బాండలి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా ముక్కలు కట్ చేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇది వేగిన తర్వాత మనం కొంచెం టమోటా 2 టమోటా ముక్కలు తీసుకొని నేను కట్ చేసి పెట్టుకొని దాన్ని కూడా బాగా ఉడకబెట్టేసుకొని అదే బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయ్యి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మూత తీసేసుకున్నాం. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి నాకు ఫ్రై అయితే అయింది. ఈలోపు మనం బాగా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతాకు ఉంటుంది కదా, అది కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అది బాగా కలిసిన తర్వాత మనము కొంచెం ఇందులో పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ అనేది కూడా వేసేసుకొని మనం కలిపేసుకోవాలి. ఇందులో దీన్ని బాగా కలిపేసుకొని మనమైతే మూత పెట్టేసుకొని కాసేపు ఒక 10 మినిట్స్, ఒక 15 మినిట్స్ అలానే సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకున్నామంటే బాగా ఉడికిపోతుంది. చూడండి ఉడికిపోయింది కదా. ఈ స్టేజ్లో మనం వచ్చేసి కొంచెం కారము వేసేసుకొని అలాగే చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. చింతపండు పులుసు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనము కందిపప్పు మనం పప్పు చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మనం కానీ ఉడికిచ్చేసుకొని ఈ కూర అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు సాల్ట్ సరిపోయిందా లేదా చూసేసుకొని సాల్ట్ వేసేసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది వేడి వేడి అన్నము పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. అసలు నాకైతే నోరు ఊరిపోతుంది అసలు చూస్తుంటే, చాలా బాగుంటుందండి. మీరైతే చేసుకొని ఎలా ఉందనేది నాకు ఫీడ్బ్యాక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేనేమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేశారంటే ఇంకొంతమందికి నా వీడియో అనేది వెళ్తుంది. మీరు ఎంత షేర్ చేస్తే అంతమందికి వీడియో షేర్ అవుతుంది, మన ఛానల్ అందరూ చూస్తారు. సూపర్ అంటే సూపర్ ఉందండి, మీరు ట్రై చేయండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోస్తో మీ ముందుంటాను. అలాగే హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ మంచిగా ఉండాలని, ఈ ఇయర్ మొత్తం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. బాయ్.